Hyper Aadi.
నిజంగా పిఠాపురంలో పుట్టుంటే బాగుండేది, డైరెక్ట్ గా పవన్ కళ్యాణ్ గారికి ఓటేసి అదృష్టం ఉండేది కదా అని బాధపడుతున్నాను నిజంగా నేను.
జబర్దస్త్లోనే కాదు, రాజకీయాల్లో కూడా ప్రత్యర్థులపై పదునైన డైలాగులు పేల్చగల సత్తా hyper aadi నైజం.
అసలు వాళ్ళ ఇంట్లోనే మంచి జరగలేదని బయట ఇద్దరు చెల్లెలు తిరుగుతున్నారు. వాళ్ళ ఇంట్లో మంచి చేయని వాడు మీ ఇంట్లో మంచి చేస్తారా?
ఇక కమేడియన్ గా తనకున్న క్రేజ్ తో బీభత్సమైన ఫ్యాన్ ఫాలోయింగ్ సొంతం చేసుకున్నాడు. ఈ క్రమంలో తాను మొదటి నుంచి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కి పెద్ద వీరాభిమానని పలు సందర్భాల్లో చెప్పాడు. ఈ సందర్భంగా ఆది పవర్ స్టార్ కి మద్దతుగా గత కొన్ని రోజులుగా జనసేన పార్టీకి మద్దతు తెలుపుతూ ప్రచారాల్లో పాల్గొంటున్నాడు. అయితే తాజాగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో ఆది పాల్గొంటూ వైసీపీ నేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై తీవ్ర విమర్శల దాడికి దిగాడు. వైఎస్ జగన్ ఇంట్లోనే తన కుటుంబానికి మంచి చేయని వాడు జనాలకు ఏం చేస్తాడంటూ జగన్ సొంత చెల్లెలు షర్మిల, బాబాయి వివేకా కూతురు సునీతను గుర్తు చేస్తూ ప్రస్తావించారు. రాష్ట్రంలో ఇసుక మాఫియా చెలరేగిపోతోందని, రాష్ట్రంలో ఉద్యోగాలు అసలు లేవని ఎండగట్టారు. మరోవైపు రాష్ట్రంలో అత్యధిక ధరలతో కల్తీ మద్యం ఏరులై పారుతోందని, కల్తీ మద్యం పోవాలంటే కూటమిని గెలిపించాలని చెప్పుకొచ్చారు. అంతేకాదు, పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న పిఠాపురంలో తాను ఎందుకు పుట్టలేదని బాధగా ఉందని, ఒకవేళ పిఠాపురంలో పుట్టి ఉంటే బాగుండేదని, ఎందుకంటే పవన్ కళ్యాణ్ కు ఓటు వేసే అదృష్టం దక్కి ఉండేదని అన్నారు. అలాగే వైసీపీ ప్రభుత్వంపై రాష్ట్రంలో వారి అరాచకాలపై తీవ్ర విమర్శలు చేశారు. ఈసారి కూటమికి ఓటు వేసి అధికారంలోకి వచ్చేలా చూడాలన్నారు. కూటమి అధికారంలోకి వస్తే మరింత అభివృద్ధి అవుతుందని, పేద ప్రజల కష్టాలు తీరుతాయని పేర్కొన్నారు. మీ ఓట్లు గాజు గ్లాసు గుర్తుపై వేయాలని కోరారు. ఇదిలా ఉండగా పోలింగ్ తేదీ దగ్గర పడుతున్న నేపథ్యంలో ఆయా పార్టీల నేతలు ఎవరికి వారు తమ ప్రచారంలో మునిగి తేలుతున్నారు. ఒకరిపై ఒకరు మాటలు యుద్ధాలకు దిగుతున్నారు. ఇటు కూటమి నేతలు, అటు వైసీపీ నేతల మధ్య హోరాహోరీగా ప్రచారం కొనసాగుతుంది. ఏది ఏమైనా తమ ప్రభుత్వమే మళ్లీ అధికారంలోకి వస్తుందని, తాము చేసిన అభివృద్ధి పనులు గెలిపిస్తాయని వైసీపీ నేతలు ధీమా వ్యక్తం చేస్తుండగా, ఇటు కూటమి పార్టీ నేతలు ఈసారి తమదే అధికారమని, వైసీపీ పాలనతో జనాలు విసిగిపోయారని, కూటమి అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు. పోలింగ్కు కొద్ది రోజులు మాత్రమే సమయం ఉన్నందున రాష్ట్రంలో ఎండల కన్నా రాజకీయాలు మరింత వేడెక్కుతున్నాయని చెప్పొచ్చు.